Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఏదో ఒక చిన్న విషయము బైబిల్ గ్రంథంలోంచి మీకు ఎన్నో విషయాలు నేర్పిస్తున్నాం. చక్కగా వాక్యం నేర్చుకోవచ్చు. బైబిల్ మీద అవగాహన లేని వారు కూడా ప్రతి ఉదయం గనక దేవుని మాటలు వింటే మీకు బైబిల్లో చాలా విషయాల వరకు మీరు నేర్చుకోగలుగుతారు. ఈ ఉదయకాలమందు యేసుక్రీస్తు శిష్యులు పన్నెండు మంది. ఈ లోకంలో యేసు ప్రభువారు సేవ చేయడానికి పన్నెండు మందిని ఎందుకు ఎన్నుకున్నారంటే, అంతకంటే ఎక్కువ లేక అంతకంటే తక్కువగా ఎందుకు ఎన్నుకోలేదు అనే ప్రశ్న మనకు కలుగుద్ది. పన్నెండు అనేది సంపూర్ణ సంఖ్య బైబిల్ ప్రకారంగా. పాత నిబంధనలో పన్నెండు అనే సంఖ్య అత్యంత ప్రాముఖ్యమైనది. యేసు జీవించిన దినాలలో ఎంతోమందిని యేసును సేవించడానికి, యేసు పాదాల దగ్గర శిష్యత్వం చేయడానికి వచ్చారు. బహుశా వాళ్ళందరూ జనసమూహాలుగా వచ్చి మేము నీ శిష్యులుగా ఉంటామని అడిగి ఉండొచ్చు. కానీ ఆయన కావలసింది గుంపు కాదు, వినయ విధేయతలతో పనిచేసేవారే కావాలి. వారే ఈ పన్నెండు మంది. సర్వసాధారణంగా బయట సమాజంలో చూస్తే శిష్యుడు గురువుని ఎన్నుకుంటాడు ఎక్కడైనా, అది లోక పద్ధతి. కానీ గురువే శిష్యుల్ని ఏర్పరచుకోవడం యేసుక్రీస్తు పద్ధతి. లోక పద్ధతులకు యేసు పద్ధతులకు ఎంత వ్యత్యాసమో గమనించండి. శిష్యులను యేసయ్య ఎన్నుకోవడం ఉద్దేశము బైబిల్లో స్పష్టంగా వ్రాయబడింది. వారు తనతో కూడా ఉండడానికి, దెయ్యాలను వెళ్ళగొట్టడానికి, అధికారము కలిగిన వారుగా ఈ లోకములో సువార్తను ప్రకటించడానికి. కనుక ఆయన ఎంచుకుంది పండితులనా లేక పామరులనా అని గమనించలేదు. ఆయన వారిలో ఉన్న రక్షణ చూచాడు, వారిలో ఉన్న విధేయత చూచాడు. ప్రియ దేవుని బిడ్డలారా, వారంతా విద్యలేని వారే. కానీ వారి వారి పనులు చేస్తుండగా, వారి వారి ఉద్యోగాలు చేస్తుండగా వారిని ఆయన పిలిచి సేవలోకి సేవా బాధ్యతలు అప్పగించాడు. బైబిల్లో ప్రభు ఎప్పుడూ కూడా ఎవరిని సోమరుల్ని ఎంచుకోలేదు. ఎవరిని చూసినా, ప్రవక్తలను చూసినా, న్యాయాధిపతులను చూసినా, యేసు ప్రభు వారి శిష్యులను చూసినా, వాళ్ళు కష్టపడుతుండగా, వారు ఉద్యోగం చేస్తుండగా, వారు పొలములో పనిచేస్తుండగా వారిని పిలిచి ఆయన సేవలోకి పిలుచుకున్నాడు. సోమరులుగా ఉన్న వారిని ఆయన ఎప్పుడు కూడా పిలవడు. ఈ ఉదయకాలం ముందు మీరు చురుగ్గా గనక ఉంటే ఏ విషయంలోనైనా, మీ ఉద్యోగంలోనైనా, మీ వ్యాపారంలోనైనా, మీ పనులలోనైనా, మీ చదువులోనైనా, మీ గృహపనులోనైనా మీరు ఎప్పుడైతే సీరియస్గా ఉంటారో, ఎప్పుడైతే చురుగ్గా ఉంటారో వారినే ఒక రోజున సేవలోకి కానీ లేక ఆయనకు అవసరమైతే ఏదైనా పని చేయించుకోవడానికి పిలుస్తాడు తప్ప ఖాళీగా టైం వేస్ట్ చేసేవారంటే ఆయనకు అసలు ఇష్టం ఉండదు. వాళ్ళు వాడుకోవడానికి కూడా ఆయనకి ఇష్టం ఉండదు. కనుక ఈ ఉదయకాలం మందు మీరు ఏ పనిలో ఉన్నారో ఆ పనిలో చురుగ్గా ఉండండి. అవసరమైతే దేవుడు మిమ్మల్ని కొన్ని బాధ్యతలు అప్పగించి ఆయన పనిలో వాడుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, మీరు ఏర్పాటు చేసుకున్న పన్నెండు మంది శిష్యులు ఈ లోకంలో వారు చాలా చురుకైన వారుగా, వారందులో ఎక్కువ మంది చదువు లేని వారైనప్పటికీ కూడా మీరు ఈ లోకంలో వారు చదువు ఉందా, చదువు లేదా, డబ్బుందా, డబ్బు లేదా, లేదా వాళ్ళు ఏ విధమైన వర్గానికి చెందినవారు అస్సలు చూడలేదు వాళ్ళని. ప్రభువా, వారికున్న ఆసక్తిని బట్టి మీరు ఏర్పాటు చేసుకున్నారు. ఈ ఉదయకాలమందు ఈ మాటలు వింటున్న వారు కూడా మీ పని చేయడానికి, మీ సువార్తను ప్రకటించడానికి మీరు పిలవడానికి సిద్ధంగా ఉన్నారు వారి ఆసక్తిని బట్టి. ఈ మాటలు వింటున్న ప్రతి కుటుంబాన్ని కూడా ఈ ఉదయకాలం ముందు ప్రత్యేకమైన దీవెన ఆశీర్వాదాలతో నింపండి. అలాగే మా దేశం కోసం కూడా ప్రార్థన చేస్తున్నాము. మా దేశాన్ని నడిపిస్తున్న ప్రధానులు, ముఖ్యమంత్రులు, అధికారులు, అయ్యా సమస్త విషయాల్లో కూడా మా దేశాన్ని కాపాడుతున్న సైన్యాన్ని మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. మా దేశంలో ఎంతోమంది దేశం కోసం సేవ చేస్తున్నారు ప్రభువా. వాళ్ళందరినీ కూడా డాక్టర్స్ కానీ ఎంతో సేవ చేస్తున్నారు ప్రభువా. వాళ్ళందరినీ జ్ఞాపకం చేసుకోండి. మీ భద్రత దయచేయండి. మా దేశాన్ని కాపాడండి. మా దేశం చుట్టూ కూడా మీ దూతలు ఉంచమని ప్రార్థిస్తున్నాం. మా దేశం ఎప్పుడూ కూడా ప్రభు సమృద్ధి కలిగిన దేశంగా, ఆరోగ్యం కలిగిన దేశంగా ఉంచమని, మా దేశాన్ని నడిపిస్తున్న నాయకులకు మంచి ఆలోచనలు, మంచి జ్ఞానాన్నిచ్చి మీరు నడిపించండి ప్రభా. ఈ ఉదయకాలం మందు దీవించి ఆశీర్వదించండి. అలాగే పెళ్లి రోజులు, పుట్టినరోజులు, అలాగే ఈరోజు ఎవరైతే బాప్టిజం పొందిన రోజును జ్ఞాపకం చేసుకుంటున్నారో వీళ్ళందరినీ దీవించి మంచి ఆయుష్నిచ్చి, మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి ప్రత్యేకమైన దీవెనతో నింపి మీ నామమునకు మహిమ తెచ్చుకోమని యేసుక్రీస్తు నామమును అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ ఉదయకాలమందు గాడ్ బ్లెస్ you.